Audio Jungle.
మంత్రి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, కోడెల శివప్రసాద్ గారికి, దేవినేని ఉమా గారికి, బుద్ధ ప్రసాద్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన పండితులకు, కళాకారులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. నేను ఉగాది జరుపుకోక 4 సంవత్సరాలు అవుతుంది. ఏదో తెలియని లోటు ఈ 4 సంవత్సరాలు కూడా ఉండింది. మరి మా మదర్ చనిపోయిన తర్వాత కూడా నేను ఎప్పుడు ఉగాది జరుపుకోలేదు. కానీ ఈరోజు ఎందుకో ఉగాది సంబరాల్లో తప్పకుండా రావాలి, మరి ముఖ్యమంత్రి గారితో, పెద్దలతో, మీ అందరితో కూడా ఉగాది జరుపుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆ తెలియని లోటు ఈరోజు మరి నాకు తీర్చిన మన ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో జరిగే పరిస్థితులు మన అందరికీ కూడా తెలిసిందే. చాలా మార్పులు కూడా మనమందరం కూడా చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఫస్ట్ మనం ఇప్పుడు బాగుపడతాము, రైతులకి టైంకి నీళ్ళు వస్తున్నాయి, పంట చేతికి వస్తుంది, మరి విద్యార్థులైతే మనకు ఉద్యోగాలు వస్తాయి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద మేము నిల్చోగలుగుతామని ఒక నమ్మకం రావడము. మరి ఇప్పుడు జరిగే పరిస్థితులన్నీ చూసినప్పుడు కూడా చాలా మంది మొదట భయపడ్డారు. ఇప్పుడు ఏమైపోతుందో, రైతుల పరిస్థితి ఏమవుతుందో, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయా లేదా, మరి నిధులు వస్తాయా లేదా కేంద్రం నుంచి అనేది కూడా చాలా మంది భయపడడం జరిగింది. కానీ ఆ భయం తర్వాత వచ్చిన నమ్మకము, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఉంటే మనకు వచ్చిన డోకా ఏమి లేదు, తప్పకుండా రైతులు బాగుపడతారు. రాయలసీమ ప్రాంతంలో అయితే నిజంగంటే నేను కర్నూలు జిల్లా నుంచి రావడము, అక్కడ పరిస్థితి నిజంగంటే నా కళ్ళారా కూడా నేను చూడడం జరిగింది. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంట చేతికి రావాలంటే నీళ్లు కూడా వచ్చే పరిస్థితి కూడా గతంలో మేము చూడలేదు. కానీ ఇప్పుడు కర్నూలు జిల్లాలో నీళ్లు టైంకి రావడము, వర్షాలు పడ్డము, పంట చేతికి రావడం అనేది కూడా రైతులు ఎంత ఆనందంగా ఉన్నారన్నది కూడా కళ్ళారా మేము చూడడం జరుగుతుంది. అంతేకాదు మరి డ్వాక్రా మహిళలైతే గతంలో కన్నా ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు, మార్కెటింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఇతర దేశాలకి ఎక్స్పోర్టింగ్ చేయడం గురించి మాట్లాడుతున్నారు. మరి ఆ స్థాయికి ఈరోజు మహిళలు వచ్చారంటే కూడా దానికి కారణం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా మరి విద్యార్థులు మరి మా భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది కూడా మరి వాళ్ళు ఇబ్బందులు పడకూడదా, వాళ్ళకి తప్పకుండా ఉద్యోగాలు రావాలని చెప్పి కూడా ఈరోజు ఎన్నో దేశాలకు వెళ్ళి అందరితో మాట్లాడి ఈరోజు ఇన్వెస్టర్స్ అందరినీ కూడా మన రాష్ట్రానికి తీసుకురావచ్చి మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడానికి కూడా ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడుతున్నారు. మరి ఇవన్నీ కూడా చేస్తున్నాము. మరి కేంద్రం నుంచి ఇంకొంచెం సపోర్ట్ వస్తే కూడా ఇంకా పెద్ద స్థాయిలో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కానీ ఈరోజు మరి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మనకి ఏమీ ప్రాబ్లం లేదు, తప్పకుండా నిధులు వచ్చినా లేకపోయినా ముఖ్యమంత్రి గారు మరి ఈ ప్రభుత్వం కష్టపడి మన కష్టాలన్నీ కూడా తీరుస్తారు అనే నమ్మకం ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉండడం అనేది కూడా విశేషము. మరి ఈరోజు కేవలము మనమే కాదు, ఇతర రాష్ట్రాలు కూడా ఈరోజు మన దేశం మొత్తం కూడా మన రాష్ట్రం వైపే చూస్తుంది. కియా మోటార్స్ మరి ఏదైతే కంపెనీ ఇక్కడికి అనంతపూర్ జిల్లాకి రావడం అనేది కూడా పెద్ద విశేషము. మరి అటువంటి ఎటువంటి కేంద్రంతో నుంచి ఎటువంటి మరి సంబంధాలు లేకుండా కూడా ఈరోజు కేవలం ముఖ్యమంత్రి గారి మీద నమ్మకము, ముఖ్యమంత్రి గారు గతంలో హైదరాబాద్ సిటీని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మాత్రమే చూసి ఈరోజు పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా మరి మన ఆంధ్రప్రదేశ్కి కూడా తీసుకురావడం జరిగింది. నిజంగంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి, మనందరి తరపు నుంచి ముఖ్యమంత్రి గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన కళాకారులు కానీ పండితులు కానీ వాళ్ళకి ఈరోజు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కేవలము 120, 130 ఉన్న అవార్డ్స్కి దాదాపుగా 4000 అప్లికేషన్స్ కూడా రావడం జరిగింది. కొంచెము కమిటీ కూడా మరి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసే టైంలో కూడా కొంచెం ఇబ్బంది పడినా కూడా మరి వచ్చే సంవత్సరంలో కూడా ఇంకా కావాలంటే అవార్డ్స్ కూడా పెంచాలని కూడా మేము ఒక ఆలోచనలో ఉన్నామని కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎవరికైతే అవార్డ్స్ రాలేదో వాళ్ళందరూ కూడా మరి దయచేసి బాధపడ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.